ఓసే కోడలా, ఇంకెంత దూరం నడవాలే? పైన చూశావా, ఆకాశంలో సూర్యుడు నిప్పుల వర్షం కురిపిస్తున్నాడే. ఎక్కడో ఫ్రీగా భోజనం పెడుతున్నారని ఈ వయసులో నన్ను ఇంతలా నడిపించడం మంచిదేనా చెప్పు? అయ్యో అత్తయ్య, అసలు మీ విషయంలో ఇది కూడా ఎండేనా చెప్పండి? అయినా మనం ఇంకొద్ది దూరం నడిచామనుకోండి, మనకి ఈ పూట భోజనం దొరుకుతుంది. ఇంట్లో ఒక్క వంట సామాను కూడా ఖర్చే అవ్వదు. అబ్బా, నీ పిసినారితనంతో ఈరోజు నా తల ప్రాణం తోక్కొస్తుంది అని లోలోపలే తన కోడలి పిసినారితనం గురించి తిట్టుకుంటూ ఆ ఎండలో నడవసాగింది రాధమ్మ. అబ్బా, త్వరగా నడవండి అత్తయ్యా, మళ్ళీ అక్కడ భోజనం అయిపోతుంది కావచ్చు, పదండి పదండి. అలా పద్మ తన పిసినారితనంతో తన అత్తయ్యని నడిపించి తీసుకెళ్ళింది. అలా కొంత దూరం వెళ్ళాక ఒక గుడి దగ్గర అన్నదానం జరుగుతూ ఉంటుంది. అది చూసి పద్మ, అదిగో అత్తయ్య వచ్చేశాం. అమ్మయ్యా, వచ్చేశామా? ఈ నడిచేదేదో తిరుమలకు నడిచినా ఎంత పుణ్యం వచ్చేది. సరే పద, ఎల్లి లైన్లో నిలబడదాం. అవసరం లేదత్తయ్యా, ఇక్కడ మనకి ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళే చూసుకుంటారు. ఏంటి ఫ్యాన్సా? నీకు ఫ్యాన్స్ ఏంటే? నాకు ఫ్యాన్స్ ఏంటా? బంగారం విలువ మట్టికేం తెలుసన్నట్టు ఎప్పుడు నేను మీ పక్కనే ఉంటున్నా కాబట్టి నా గురించి మీకు తెలీదు అంటూ పద్మ తన అత్తయ్యతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే వారి దగ్గరికి సరోజ అని ఆవిడొచ్చింది. పద్మ, ఏంటి ఇంత ఆలస్యంగా వచ్చావు? నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నామో తెలుసా మన బ్యాచ్ అంతా. రారా. అది మా అత్తయ్య వయసు అయిపోయింది కదా, మెల్లిగా నడుచుకుంటూ వచ్చేసరికి ఇదిగో ఈ సమయం అయిందబ్బా. అవునా, సరే కాని నువ్వు మొన్న చెప్పినట్టుగానే ఇంటికి గెస్టులు రాగానే 100 గ్రాముల పప్పుతో 4 లీటర్ల చారు చేసి అందరికీ వంట చేసి పెట్టాను. నీ సలహాతో నాకెన్ని డబ్బులు మిగిలాయో తెలుసా ఆ రోజు అంటూ సరోజ పద్మ ఇచ్చిన పిసినారి చిట్కాలను చెప్పగా అవి విన్న రాధమ్మ ఆశ్చర్యంగా, మీకంతా ఇదేం పోయాకాలమే, ఇంటికొచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం కూడా పెట్టరా? పైగా ఇది మీకు పిసినారితనం సంఘానికి అధ్యక్షురాలొకటి అని తిట్టుకుంటూనే కడుపు నిండా భోజనం చేసింది రాధమ్మ. ఇక మళ్లీ తిరిగి ఇంటికి ప్రయాణం మొదలు పెట్టాలని అనుకున్నప్పుడు రాధమ్మ పద్మతో, ఒసే కోడలా, నేను కడుపు పగిలిపోయేలా ఫుల్లుగా తిన్నానే, భుక్తాయాసంగా ఉంది, మనం ఏదైనా ఆటోలో ఇంటికెళ్దామబ్బా అంటూ ఒక చెట్టు నీడన కూర్చొని పద్మని అడుగుతూ ఉంది. అప్పుడు పద్మ, అయ్యో అత్తయ్య, మీకు నేను ఎన్నిసార్లు చెప్పాను అత్తయ్య తినగానే కూర్చోకూడదని. అయినా ఇలా తిన్నప్పుడు చక్కగా నడిస్తే మంచిగా తిన్నదంతా అరుగుతుంది.
అదేంటే కోడలా, వచ్చేప్పుడు ఆటోకు వద్దామని అడిగితే నడిస్తే ఎక్కువ ఆకలి వేసి ఎక్కువగా తింటామని చెప్పి నడిపించావు. అమ్మో, ఇప్పుడేమో తిన్నది అరగాలని చెప్పి నడవమని చెప్తున్నావు. నా వల్ల కాదే ఈ ఎండలో నడవడం. అత్తయ్యా, ఏంటి మీరు మరీను? మీరిలా తిన్న వెంటనే నడవకుంటే మీకు హార్ట్ స్ట్రోక్ లాంటివి వస్తే ఎలా చెప్పండి? మీ ఆరోగ్యమే నాకు ముఖ్యం కదా అంటూ పద్మ రాధమ్మని బలవంతంగా నడిపించుకుంటూ తీసుకుని వెళ్తుంది. నాకు తెలిసే, నా ఆరోగ్యం పైన కాదు నీ శ్రద్ధంతా, ఎక్కడ ఒక రూపాయి ఖర్చు అయిపోతుందో అనే కదా నీ బాధ అని అనుకుంటూ చేసేదేమీ లేక ఆ ఎండలో తన కోడలితో కలిసి నడక ప్రారంభించింది. అలా వారు కొంత దూరం నడిచాక రాధమ్మకి బాగా దాహం వేస్తుంది. ఓసే కోడలా, అమ్మ వద్దు వద్దు అంటే మళ్ళీ మళ్ళీ దొరుకుతుందా ఈ బగారా అన్నం? ఇంట్లో చేసుకుంటే ఎంత ఖర్చు, ఇప్పుడేమో గొంతు ఆరిపోయే దాహం వేస్తుంది. కనీసం ఏదైనా షాపులో ఒక వాటర్ బాటిల్ అయినా తీసుకోవే కోడలా అని అడిగింది రాధమ్మ. అప్పుడు పద్మ, అమ్మో వాటర్ బాటిలే? అయినా అసలు నీళ్లు కూడా కొనుక్కుని తాగడమేంటత్తయ్యా? అయినా మీకు తెలుసా, ఈ వాటర్ బాటిల్స్లోని నీరంతా మంచిది కాదంట. ఏంటది, అదేదో క్లోరిన్ కలుపుతారంట. అలాంటి నీళ్లు తాగి మీకేదైనా అయితే ఎలా అత్తయ్యా? ఒసే కోడలా, ఇంకోసారి నీ పిసినారితనానికి నా ఆరోగ్యానికి ముడి పెట్టకే. ఇప్పుడు ఆ నీళ్లు కూడా తాగకపోతే నేను పైకే పోయేలా ఉన్నానే. అబ్బా అత్తయ్య, మీకు ప్రతిదీ తొందరే. అయినా ఇది ఎండాకాలం కదా, దారి పొడవునా చలివేంద్రాలే ఉంటాయి. ఎక్కడో ఒక దగ్గర ఆగి తాగేసి వెళ్ళిపోదాంలే అని చెప్పి తన అత్తయ్యని అలా నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది పద్మ. అలా ఎంత దూరం నడిచినా కూడా దారి వెంట ఒక్క చలివేంద్రం కూడా లేదు. అది చూసి రాధమ్మ, అమ్మా, ఇది ఈరోజు నా సావుకి ముహూర్తం పెట్టింది కావచ్చు, దీని పిసినారితనం నా చావుకొచ్చింది అని అనుకుంటూ నడుస్తూ ఉండగా రాధమ్మ దూరంగా ఒక నీళ్ల కాలువ కనిపించింది. అది చూసి, పద్మ, అదిగో అక్కడ చూడు, నీళ్లున్నాయక్కడ అని అనుకుంటూ ఎంతో సంతోషంగా ఆ నీళ్ల వైపు పరిగెడుతూ ఉంది రాధమ్మ. అది చూసి పద్మ, అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంది పద్మ.
కాని అత్తయ్య రాధమ్మ మాత్రం, కోడలా, ఇక నేను నువ్వు చెప్పేదేది వినను. ముందు నేను ఆ నీళ్లు తాగిన తర్వాతే నువ్వు చెప్పేది వింటాను అని చెప్తూ ఆ నీళ్ల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూడగా అక్కడ ఏ నీళ్లు కూడా లేవు. అది చూసి రాధమ్మ, అయ్యో నీళ్లు, ఇప్పటి వరకు ఇక్కడ నీళ్లుండాలి కదా, అప్పుడే ఎలా మాయమైపోయాయి అంటూ దిక్కు చూస్తూ ఉంటుంది అత్తయ్య. అప్పుడు కోడలు పద్మ, అత్తయ్యా, నేను ఆగమని అంటూ ఉంటే విన్నారా అసలు మీరు? ఇక్కడ నీళ్ళేమీ లేవు. మీరు ఎండమామలు చూసి నీళ్లు అని పొరపాటు పడ్డారు. నేను ఆగమని చెప్తే విన్నారా అసలు అంటూ పద్మ తన అత్తయ్యని మళ్లీ నడిపిస్తూ తీసుకుని వెళ్తుంది. ఓసే కోడలా, నీ పిసినారితనానికి నేను తోడున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది. నాకర్థమయ్యింది. ఇదే నా చివరి రోజు. కనీసం నేను పోయిన తర్వాతైనా నీ పిసినారితనం చూపెట్టకుండా 10 మందిని పిలిచి భోజనం పెట్టే. చిచి, అవే మాటలత్తయ్యా. అయినా మీరు పోయిన తర్వాత మీ పేరున ఉన్న పాలసీ డబ్బులు వస్తాయి కదత్తయ్యా. అప్పుడు 10 మందికేంటి 20 మందిని పిలిచి భోజనం పెడతాను. నా చావులో కూడా నీకు లాభమే కనిపిస్తుంది కదనే పిసినారి పద్మ. అలా వారిద్దరూ మాట్లాడుకుంటూ కొద్ది దూరం నడవగాని వారికి ఒక దూరంగా ఉండే ఒక చెట్టు కింద 2 కుండల్లో నీళ్లు పోసి ఉండడం కనిపించింది. అత్తయ్య, అదిగో అక్కడ చూశారా? మనలాంటి వారి కోసమే చలివేంద్రం పెట్టారు. పదండి పదండి అత్తయ్య, అక్కడికి వెళ్ళి నీళ్లు తాగుదాం అని చెప్పి పద్మ పక్కకి చూడగా తన పక్కన రాధమ్మ లేదు. పద్మ కంగారుపడి, అదేంటి అత్తయ్య ఎటుపోయింది అంటూ దిక్కుకు చూస్తూ ఉండగా రాధమ్మ ఆ చెట్టు కిందకి వెళ్ళిపోయి, కోడలా, అలా దిక్కులు చూస్తూ ఉన్నావేంటే, రా అని పిలిచింది. రాధమ్మ ఎప్పటినుండో ఎంతో దాహంగా ఉండగా ఆ కుండలో ఉన్న నీటిని గటగటా తాగేస్తూ ఉంది. అత్తయ్య, ఆ నీళ్లు ఎటూ పోవు, చిన్నగా తాగండి. ఈ నీళ్లు ఏమైనా నువ్వు కొన్నావేంటే ఇందులో కూడా పిసినారితనం చూపెట్టడానికి అంటూ రాధమ్మ నీళ్లు తాగుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే రాధమ్మ ఒక్కసారిగా అక్కడే కుప్పకూలిపోయింది. అది చూసి పద్మ కంగారు పడిపోయి వెంటనే తన అత్తయ్యని దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. డాక్టర్ రాధమ్మని పరిశీలించి తనకి వైద్యం చేశాడు. ఆ తర్వాత కొంతసేపటికి రాధమ్మకి మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది.
తన ఎదురుగా ఉన్న డాక్టర్ని చూసి రాధమ్మ, డాక్టరు, నేనేంటి ఇక్కడున్నాను? కోడలా, నన్నెందుకే డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చావు? ఏమైందే నాకు అంటూ కంగారు పడుతూ ఉండగా అప్పుడు డాక్టర్,
రాధమ్మ గారు, మీరు ముందు టెన్షన్ పడ్డం ఆపండి. మీకేం కాలేదు. ఎంతో దాహంతో ఉండి ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో నీళ్లు తాగడం వలన మీ గుండె పట్టేసింది అంతే. అయినా అంత ఎండలో ప్రయాణం చేసేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళాలి కదా. సరే, ఈ మెడిసిన్ రాస్తాను, అవి వేసుకుంటే చాలు.
అని డాక్టర్ కొన్ని మెడిసిన్స్ రాసి చెప్పి ఇచ్చాడు. అక్కడి నుండి బయటకొచ్చిన తర్వాత, కోడలా, నీ వల్ల ఇప్పుడే సచ్చి బతికానే, ఇప్పుడైనా ఆటోలో వెళ్దాం పదా. అత్తయ్య, ఇంత దూరం నడిచాము, ఇంకొంత దూరం నడిచేస్తే మన ఇల్లు వచ్చేస్తుంది, దానికే ఇప్పుడు ఆటో ఎక్కాలా అని అనింది. ఆ మాటతో రాధమ్మకి ఎక్కడ లేని కోపం వచ్చింది. నువ్వు నీ పిసినారతనం సల్లగుండగదనే, ఇప్పుడే అలా సావు నుంచి బయటపడితే నువ్వు నన్ను మళ్ళీ సంపే వరకు వదిలేలేవు. అసలు నీ పిసినారితనం తెలిసి కూడా ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టే చేశాను చూడు, నాది తప్పు. నువ్వస్తేరా, లేదంటే లేదు, నేను మాత్రం ఆటోలో వెళ్తున్నాను అని చెప్పి రాధమ్మ పద్మ కళ్ల ముందు ఆటో ఎక్కేసి వెళ్ళిపోయింది. ఇంత జరిగినా కూడా పద్మ మాత్రం నడుచుకుంటూనే ఇంటికెళ్ళిపోయింది. ఒక పట్టణంలో శాంతమ్మ, రోజా అనే అత్తాకోడళ్ళు నివసిస్తూ ఉన్నారు. వాళ్ల భర్తలు ఆఫీస్కెళ్ళిన తర్వాత ఇంట్లో ఉన్న శాంతమ్మ, రోజా ఇద్దరు కూడా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. శాంతమ్మ మధ్య మధ్యలో ఇంటి కిటికీ నుంచి బయటకి తొంగి చూస్తూ ఉంటుంది. రోజా, ఈ రోజు మిస్ అయ్యావంటే మాత్రం మళ్ళీ వారం రోజుల దాకా ఇంట్లో నీళ్లుండవు. ఈ రోజు మాత్రం ఎంత పెద్ద గొడవైనా సరే నీళ్లు మాత్రం పట్టుకు రావాల్సిందే. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు తీసుకొస్తానత్తయ్యా అని అంటుంది రోజా. ఇంతలో రోజా ఎదురుచూస్తున్న నీళ్ల ట్యాంకు రానే వచ్చింది. నీళ్ల ట్యాంకు రాగానే రోజా బిందెలు రెండు తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి నీళ్లు పట్టుకోవడం మొదలు పెడుతుంది. ఇంతలో మరికొందరొచ్చి నీళ్లు పట్టుకుంటూ ఉంటారు. అక్కడేమో పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంతలో అత్తగారు శాంతమ్మ కంగారుగా కిందకొస్తుంది. రోజా నీళ్లు తీసుకొని వస్తూ ఉంటుంది. నేను చాలా కంగారు పడ్డాను రోజా, ఎవరైనా నీతో గొడవ పెట్టుకుంటున్నారేమోనని. ఈరోజు ప్రశాంతంగా ఏ గొడవ లేకుండా పట్టుకొచ్చానత్తయ్యా. ఇక వారం రోజులు మనకి నీళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏంటో ఈ ఎండాకాలం వచ్చిన ప్రతిసారి మనం ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సరే సరే, మన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. బరువెత్తుకుని ఎంతసేపు అలా నిలబడతావు, త్వరగా పదా అని అంటుంది. ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత తీరిక కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంకా ఎంతకాలం ఇలా కష్టాలు పడుతూ ఉండాలత్తయ్యా? మనం పల్లెటూరులో ఉన్నప్పుడు నీటికి కొరత ఉండేదే కాదు. బోరింగ్ నీళ్లు, ఊటబావులు చాలా ఉండేవి. వాటి నుంచి నీళ్లు తెచ్చుకునేవాళ్లం. ఇక్కడికి వచ్చిన తర్వాతే చూడండి ఎన్ని కష్టాలు వచ్చి పడుతున్నాయో. అదేంటో ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరింట్లో బావులు గాని బోరింగ్ పంపులు గాని లేవమ్మా. అదే విచిత్రంగా ఉంది. మనం సొంతంగా వేసుకోవడానిక మనం ఉండేది అద్దింట్లో అయిపోయా అని వాళ్ళ నీటి కష్టాల గురించి మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఒక అనౌన్స్మెంట్ వినపడుతుంది.
కాలనీలో ఉన్న వాళ్ళందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇక మీదట వాటర్ ట్యాంక్ రావడానికి 10 రోజుల సమయం పడుతుంది. నీటిని ఎవరు వృధా చేయొద్దు. ఈ సమస్య కేవలం కొన్ని రోజులు మాత్రమే, తర్వాత అంతా స్థితికి వచ్చేస్తుంది.
ఆ మాట వినగానే అత్తాకోడళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. 10 రోజులకొకసారి వస్తే ఎలా ఇలా అత్తయ్యా? అయితే మనం నీళ్లు లేక చచ్చిపోతామేమో అని దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇంటికి బాగా సమస్య అవడంతో రోజా తన భర్త కిరణ్తో, నీళ్లతో చాలా కష్టమైపోతుందండి, కానీ ఒక వాటర్ ప్యూరిఫైయర్ తీసుకురండి, లేదంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
నేను ముందే ఆర్డర్ పెట్టానులే, రేపు ఖచ్చితంగా వస్తుంది. కొంతవరకు నీటి సమస్య మనకు తగ్గుతుంది. రోజూ కాలనీలో నీళ్ల గురించి గొడవలు అవుతున్నాయంట.
అవునండి అని సమాధానం చెప్తుంది రోజా. మరుసటి రోజు ఉదయం వాటర్ ట్యాంక్ వచ్చేస్తుంది. అక్కడ ఉన్న ఒక వ్యక్తి మైక్ పట్టుకొని
నీళ్ల ట్యాంకీ వచ్చిందమ్మా, మంచి నీళ్లు కావాల్సిన వాళ్ళు త్వరపడండి. కేవలం ఒక క్యాను 50 రూపాయలు మాత్రమే. రావాలమ్మా రావాలి
అని పిలుస్తూ ఉంటాడు. అవసరమైన వాళ్ళు నీటిని తీసుకెళ్తూ ఉంటారు. శాంతమ్మ దాన్ని విని, ఒక క్యాను 50 రూపాయలంట, ఏంటి దారుణం, ఇక పోను పోను 100 200 అయినా కూడా ఆశ్చర్యం లేదనుకుంటా. అవునత్తయ్యా, ప్రస్తుతానికి మనం ఒక 4 క్యాన్లు తీసుకుని పెట్టుకుందాం. ఈరోజు మీ అబ్బాయి వాటర్ ప్యూరిఫైయర్ వస్తుందని చెప్పారు, అది వస్తే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని కిందకు వెళ్ళి నీళ్లు తీసుకొని వస్తుంది. ఇంతలో ఒక అనౌన్స్మెంట్ వస్తుంది.
ఇక మీదట కాలనీ వాళ్ళందరూ నీటిని చాలా పొదుపుగా వాడుకోవాలమ్మా. మీ ఇళ్లలోకి వచ్చే నీళ్లు కూడా 2 రోజులకు ఒకసారి మాత్రమే వస్తాయి. దయచేసి అందరూ నీటిని పొదుపు చేయండి. నీటి కొరత బాగా ఉంది.
ఆ మాట వినగాని అత్తాకోడళ్ల గుండెల్లో పెద్ద పిడుగు పడినట్లయిపోతుంది. వాటర్ ప్యూరిఫై వచ్చిన తర్వాత కష్టాలు పోతాయనుకుంటే ఇదేంటి ఇలాంటి పిడుగు వార్త చెప్పాడు. మనకి నీళ్లు రోజు వస్తేనే నీళ్లు సరిపోవడం లేదు, ఇంకా 2 రోజులకు ఒకసారి వస్తే మన పరిస్థితి ఏంటత్తయ్యా? దీని గురించి ఏదైనా గట్టిగా ఆలోచించాలి మనం అని అత్తగారితో చెప్తూ ఉంటుంది రోజా. కొంత సమయం తర్వాత రోజా ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచి, ఏవండి మావయ్య గారు, మీరిద్దరు కూడా కేవలం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఉదయం స్నానం చేయాలి. రాత్రిపూట స్నానం చేయడానికి లేదు. ఒక పూట మాత్రమే స్నానం చేయాలి. అలాగే మంచినీటిని వృధాగా కింద పోనీయద్దు. ఒక జత బట్టలు 2 రోజులు వేసుకోవాలి. నీ దగ్గర సెంటు ఉంటుంది కాబట్టి అది కొట్టేసుకొని ఎక్కడికైనా వెళ్ళండి. 2 రోజులకు ఒకసారి కాకుండా రోజు మార్చి రోజు వేసుకోండి. దానివల్ల రోజు బట్టలు ఉతకాల్సిన అవసరం కూడా ఉండదు అంటూ అందరికీ చెప్తుంది. వాళ్ళందరేమో సరే సరే అని అంటారు. ఏంటో ఇడిచిన బట్టలు 2 సార్లు వేసుకోవాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఈ ఉద్యోగాలు మన పల్లెటూళ్ళలో ఉంటే ఎంత బాగుండేది. ఇక్కడికొచ్చి ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఉండేదే కాదు అని అనుకుంటూ ఉంటుంది అత్తగారు. ఇక రోజులు గడుస్తున్నాయి. వాళ్ళ నీటిని చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉంటారు. రోజా చెప్పినట్టుగానే ఒకరోజు స్నానం చేయడం, వేసిన బట్టలు 2 సార్లు వేయడం, ఇలా చేసి కొంతవరకైతే ఈ నీటిని పొదుపు చేస్తూ ఉంటారు. ఇక ఆ రోజులు గడుస్తున్నాయి. అత్తగారు ఆ ఇంట్లో నీటి కష్టాలు భరించలేక తన భర్త ప్రసాదుతో, యావండి, మన కాలనీలో నీటి సమస్య బాగా ఉందండి. నీటి సమస్య లేని కాలనీ ఎక్కడైనా ఉందేమో చూడండి, అక్కడికి మారిపోదాం.
ఎక్కడున్నా అదే సమస్య ఉంటుంది శాంతమ్మ. నీటి సమస్య లేకుండా ఉండాలంటే బావి లేదా బోరింగ్ ఉన్న ఇల్లే చూసుకోవాలి.
ఎంత ఖర్చైనా పర్వాలేదు, ముందు మీరు ఆ పనిలో ఉండండి. అవసరమైతే 2 రోజులు ఆఫీస్కైనా సెలవు తీసుకోండి అని అతనికి చెప్తూ ఉంటుంది. దాన్ని విని రోజా తన భర్తతో అదే విషయాన్ని చెప్తుంది. ఇక అత్తాకోడళ్ళు ఇద్దరు కూడా మాట మీద ఉండడంతో వాళ్ళ భర్తలు ఉద్యోగానికి 2 రోజులు సెలవులు తీసుకొని ఇల్లు వెతికే పనిలో పడతారు. 2 రోజుల్లో కష్టపడితే కాని ఒకచోట ఒక ఇల్లు దొరుకుతుంది. ఆ ఇంట్లో ఊటబావి, బోరింగు రెండూ ఉంటాయి. కాని అద్దె మాత్రం 25,000 అని చెప్పడంతో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి తిరిగొస్తారు. వాళ్ళని చూసి అత్తాకోడళ్ళు ఇద్దరు కూడా, ఇల్లు దొరికిందా? ఏవండి ఇల్లేమైంది, దొరికిందా అని అడుగుతారు.
మనం అనుకున్నట్టుగానే మంచి నీటికి సమస్య లేకుండా అయితే ఒక ఇల్లు దొరికింది శాంతమ్మ. కానీ అద్దె 25,000 అంట.
వామ్మో, మనం ఇక్కడ 18,000 కడుతున్నాం మావయ్య. ఇంకా 7,000 రూపాయలు అవి ఎక్కువ అనుకుంటే ఎలా చెప్పండి? ఇక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నామో తెలుసు కదా.
నాకు అర్థమైందమ్మా, కానీ అక్కడికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. నానా, మనం అక్కడికి వెళ్ళడం మంచిది. ఎందుకంటే నాకు ఆఫీస్కి కూడా చాలా దగ్గర, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు నానా. పైగా పెట్రోల్ ఖర్చు కూడా మిగులుతుంది. దానివల్ల నాకు రోజుకి 150 రూపాయలు సేవ్ అవుతుంది. 4500 అద్దెకి కట్టుకోవచ్చు. ఏదో ఒకటి చేసి అద్దెను కొంచెం తగ్గించమని అడుగుదాం నానా.
అందుకు అతను సరే అని అంటాడు. ఇక కొన్ని రోజుల తర్వాత వాళ్ళు అద్దెను కూడా కొంచెం తగ్గించి మాట్లాడతారు. 22,000కి అది మాట్లాడుకొని అన్నీ కూడా అక్కడికి షిఫ్ట్ చేసుకున్న సమయంలో ఒక అనౌన్స్మెంట్ వస్తుంది.
ఇక నుంచి మీరు నీళ్లకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఇంటికి నీళ్ళొస్తాయి. అలాగే మంచి నీళ్లు కూడా ప్రతిరోజు వస్తాయి. కాలనీ వాళ్ళు నీటిని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి.
దానిని విని వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
అయ్యో, అడ్వాన్స్ కూడా ఇచ్చేసాం. మనం కొంచెం తొందరపడ్డామేమో.
తొందరేమీ పడలేదు. ప్రతి సంవత్సరం ఒక నెల మనం ఎలా నీటి కోసం ఇబ్బంది పడుతున్నామో చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడే ఉన్నంత మాత్రాన ఆ కొన్ని రోజులు మనకు ఆ బాధ తప్పకుండా ఉంటుందా ఏంటి? ఉండదు కదా. మనం ప్రశాంతంగా అక్కడికి వెళ్దాం అని అనడంతో ఇక వాళ్ళు చేసేదేమీ లేక అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం అంతా చాలా చక్కగా ఉంటుంది. నీటికి సమస్య అనేదే ఉండదు. ఇక అత్తాకోడళ్ళు ప్రశాంతంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ప్రసాద్ చాలా ఆనందపడిపోతూ ఇంటికొస్తాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందర్నీ పిలిచి,
అసలు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మనకి అదృష్టం భలే కలిసి వచ్చింది. నాకు ప్రమోషన్ వచ్చింది. మా ఆఫీస్ని మన పక్క గల్లీలోకి మార్చేస్తున్నారు. ఇక నాకు కూడా రోజు ఎక్కువ దూరం జర్నీ చేయాల్సిన అవసరమే ఉండదు. నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ రావచ్చు. ఈ ప్రమోషన్ వల్ల 25,000 జీతం పెరిగింది తెలుసా?
ఆ మాట విని అత్తాకోడలు ఇద్దరూ సంతోషపడతారు. నిజంగా నిజంగా ఇల్లు చాలా బాగా కలిసొచ్చిందండి. ఈ ఇల్లు కనుక అమ్మితే ఖచ్చితంగా మనమే కొనుక్కోవాలి అని అంటుంది. ఆ మాటలకు వాళ్ళు అందరూ కూడా సరే అంటారు
నిజమే, ఈ ఇల్లు మనకి భలే కలిసొచ్చింది. ఎందుకంటే 2 రోజుల్లోనే నాకు కూడా ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది. నేను వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
అని అంటాడు. ఆ మాటలకి వాళ్ళందరూ కూడా మరింత సంతోషపడతారు. అతను చెప్పినట్టుగానే అతనికి కూడా ప్రమోషన్ వస్తుంది. జీతం కూడా పెరగడంతో ఇక వాళ్ళకి ఎలాంటి కష్టం ఉండదు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళకి చేతి నిండా బాగా డబ్బుంటుంది. వాళ్ళనుకున్నట్టుగానే నిజంగానే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత బాగా డబ్బు సంపాదించడమే కాగా బాగా పొదుపు కూడా చేస్తారు. వాళ్ళనుకున్నట్టుగానే ఇంటిని కొనుగోలు చేస్తారు.
సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. నీటి కొరత లేని ఇల్లు దొరికింది అంటూ సంతోషంగా ఉంటారు.